అంటే నేను ఊరికే జస్ట్ అకాడమిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో, you come from a very big campus, superstar Krishna గారి క్యాంపస్ నుంచి వచ్చి, so you know so much about the film industry. చిన్నప్పటి నుంచి చూసిన ఇండస్ట్రీ కదా, కొత్తగా నువ్వు వచ్చి చూసిన ఇండస్ట్రీ ఏం కాదు.
కాదు.
Not necessarily. ఇప్పుడు తక్కువ లాంగ్వేజెస్లో హీరోలు చాలా డిఫరెంట్ బ్యాక్డ్రాప్లో చేయడానికి రెడీ అవుతున్నారు, చాలా డిఫరెంట్. ఇప్పుడు మంజుమల్ బాయ్స్ తీసుకో, అసలు ఆ కాన్సెప్ట్ని, అలాంటి కాన్సెప్ట్ ఎవరైనా నీకు వచ్చి చెప్తే నువ్వు చేస్తావా? You better choose this kind of film.
hunt తర్వాత నేను చేయను. ఇప్పుడు ఎలా ఉంటుందంటే సార్, మనకు సెట్ అవ్వదు, అదే ప్రాబ్లం.
Hunt తర్వాత చేయవా?
ఇప్పుడు ఏంటంటే హంట్ అనే సినిమా వేరే ఎవరైనా చేస్తుంటే ఓకే, నేను ఆల్రెడీ ఒక గెట్టోడిని, ఆ రెప్యుటేషన్లో వచ్చాను. అలాంటి వ్యక్తులు అది ట్రై చేయకూడదు, అది కొద్దిగా క్యాల్కులేటెడ్గా చేయాలి. మనం ఏదైనా కొత్తగా చేస్తున్నామంటే ఫన్ ఇచ్చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒక I tell again, ఉప్పెన దేనికి వెళ్ళామంటే ఉప్పెన ఎందుకు ఆడింది, వాళ్ళ ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసేది ఇస్తూ కొత్త పాయింట్ చెప్పారు. సాంగ్లు, ఆ ఫన్ను, ఆ రొమాంటిక్, ఆ కిస్లు, ఇది ఇవంటి చిన్న చిన్న చిన్నవి మన ఒక చిన్న ఇది ఉంది. కిస్లు ఎక్స్పెక్ట్ చెప్పాను జనరల్గా, అంటే ఆ ఫామ్లో పాటలు, అంటే ఆ ఫన్ను, ఒక రెగ్యులర్ కమర్షియల్ సినిమా లాగానే కనిపిస్తూ ఒక ట్విస్ట్ చెప్పారు.
ఆ కెమిస్ట్రీ ఎంత ఉంది,
నేను అవుట్ అండ్ అవుట్ కొత్త సినిమా అంటే కుదరదు, అది రిస్క్. ప్రేమ కథా చిత్రం కూడా చూస్తే కనుక అది ఆ టైంకి రిస్కే. పాటలు ఉండవు, పాటలు ఉన్నా సరే వాంటేజ్ సాంగ్లో ఉంటాయి, అసలు ఆఫ్ బీట్లో స్టార్ట్ అవుద్ది సినిమా, జస్ట్ ఫన్ ఉంటుంది, అది వర్కౌట్ అయిపోయింది. సో ఏంటంటే ఫన్నుతో ఏదైనా చెప్పండి వర్కౌట్ అవుద్ది, లేదా నేను అబ్జర్వేషన్లో వాళ్ళకి ఆడియన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో అది ఇచ్చి దానిలో చిన్నగా వేరేది చెప్పండి. At the same time Manjummel Boys నేను చేయకూడదు, ఆ సినిమా వేరే ఎవరైనా చేయాలి. అంటే there is always one already మనకు ఒక కొద్దిగా కొత్త కుర్రోళ్ళు, లేకపోతే
అదే కొత్త కుర్రాళ్ళు ఇంకా కొంచెం నువ్వు ఎస్టాబ్లిష్డ్ కదా నువ్వు.
యా అంటే మన దగ్గర నుంచి ఒక ఎక్స్పెక్టేషన్ దానివల్లనే పోయింది. ఇప్పుడు ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి కూడా, it was good film. నేను చేస్తున్నాను ఇప్పుడు వి తర్వాత నేనేం చేస్తాను, శ్రీదేవి సోడా సెంటర్ తర్వాత నన్ను చూసింది వేరు. So it's not about, so అలాంటి చూసింగ్ వైజ్ కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి.
అదే.
Once you start growing little little more, అప్పుడు ఫస్ట్లో initial days you can do anything. ఒక స్టేజ్ దాటిన తర్వాత మనం ఆడియన్స్ని మైండ్లో పెట్టుకొనే చేయాలి.
అంటే ఇప్పుడు నార్మల్గా ఒక కొత్త హీరో వచ్చారంటే వాళ్ళు పడిగాపులు పడాలి, కష్టాలు పడాలి, బాధలు పడాలి. అప్పుడు కానీ వాళ్ళకు హిట్ వస్తే కానీ వాళ్ళకి ఏమీ అసలు అడ్రస్ ఉండదు. మన ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు అలాగా. ఫర్ ఎగ్జాంపుల్ తర్వాత పెరిగి పెద్దవాళ్ళు. ఇప్పుడు నువ్వు వచ్చేసరికి ఏంటి, ఓ superstar krishna గారు, ఇంకో సూపర్ స్టార్ Mahesh Babu, ఈ బ్యాక్గ్రౌండ్లో నువ్వు వచ్చావు. ఇది నీకు ప్లస్ అయిందా మైనస్ అయిందా sudheer?
I would say plus అయిందో మైనస్ అయిందో అని పక్కన పెడితే, I would say ఎవరైనా సరే ఎవరైనా సరే ఒక ఫ్యామిలీ నుంచి వస్తున్నారంటే గ్రౌండ్ లెవెల్ ఎక్కడ ఉంటే ఇక్కడ ఉన్నట్టు, ఫ్యామిలీ సపోర్ట్ లేదంటే ఈ లెవెల్లో ఉన్నట్టు, గ్రౌండ్ లెవెల్లో ఉన్నట్టు, లేకపోతే మైనస్ లెవెల్లో ఉన్నట్టు.
అండ్ బర్డెన్ అయిందా లేక? ఇది ఇలాంటి బ్యాక్గ్రౌండ్ వస్తే మైనస్లో ఉన్నట్టు.
బ్యాక్గ్రౌండ్తో వస్తే మైనస్లో ఉన్నట్టు. ఎందుకు అంటే నువ్వు చేసే చిన్న తప్పు కూడా చూసేస్తారు, ఇమీడియట్గా తెలిసిపోద్ది. ఒకటి అదే కాకుండా ఆడియన్స్ పర్స్పెక్టివ్ ఎలా ఉందంటే మెయిన్గా అబ్బా ఇప్పుడు ఫ్యామిలీ నుంచి ఇంకోటి వస్తున్నాడు రా బాబు, ఇప్పుడు నేను చూడాలి, ఈ అప్రోచ్తో వస్తారు, ఈ అప్రోచ్తో వస్తారు. ఒక సినిమా ఆడాలంటే జస్ట్ మన ఫ్యాన్స్ ఒకరు చూస్తే సరిపోదు, రెగ్యులర్ ఆడియన్స్ కూడా చూడాలి. నాకు ఆబ్వియస్లీ కృష్ణ గారు, మహేష్ గారు నాకు వచ్చిన కొందరు ఫ్యాన్స్ ఉన్నారు కదా, వాళ్ళు నాకు సపోర్టివ్గా ఉన్నారు, ఓకే ఫైన్. కానీ ఒక సినిమా ఆడాలంటే కనుక ఎంటైర్ వీళ్ళు కూడా సపోర్ట్లో ఉండాలి. కానీ వాళ్ళ పర్స్పెక్టివ్ ఎలా ఉంది, వాళ్ళ పర్స్పెక్టివ్ ఎంతసేపటికి ఇప్పుడు ఫ్యామిలీ నుంచి కూడా వస్తున్నప్పుడు నేను చూడాలిరా అని రుద్దుతున్న, రుద్దుతున్న ఫీలింగ్ వస్తుంది.
ఎగ్జాక్ట్లీ,
కానీ ఒక్కసారి మనం ప్రూవ్ చేసుకున్న తర్వాత అది ప్లస్ అవుద్ది, ప్లస్ అవుద్ది.
అది ప్లస్ అవుతుంది, అది ప్లస్ అవుతుంది, అది 100%
ఫ్యాన్స్ అనే కాదు, there are advantage, there are disadvantage అండి For everything.
ఫర్ ఎవ్రీథింగ్.
నీలో సత్తా ఉందంటే it will be there, నీలో సత్తా లేదు అంటే రీజన్స్ ఎదుగుతారు. బేసికలీ అది either it could be a star kid or it can be somebody. ఇది నీకు నువ్వు తపస్సు చేసి చేయడమే, నువ్వు చేసే తప్పులన్నీ చెయ్యి. ఇప్పుడు నేను వెళ్ళి నేను ఫోటోలు ఇచ్చి కొందరు పంపించాను, అదంతా నేను అంత అంత డెస్పరేట్గా వెళ్ళిపోయి చేస్తే అవసరం కాదు, వెళ్ళినా బాగోదు అది.
అవసరమే లేదు కదా నీకు.
I'm coming from my family, so నేను వెళ్ళి అరే సార్ సార్ కాల్ పెట్టుకుని సార్ ఒకసారి ఇవ్వండి సార్ సపోర్టు, సార్ మీకు బ్రేక్ఫాస్ట్ కానీ తీసుకొస్తాను సార్ అని నేను అలా చేయలేను కదా.
అవును
ఇట్స్ అంటే there is always that I have to think in my head, I cannot spoil the name they have, I can only say go this is my talent, తీస్తే తీయండి అన్న టైప్లో ఉండాలి, లేకపోతే కుదరదు. And there are advantage disadvantage అండి. ఇప్పుడు కొత్తగా చేసే వాళ్ళు అయితే కనుక తప్పులు చేసినా నోటీస్ అవ్వు, ప్రతి ఒక్కరు తప్పులు చేస్తారు స్టార్టింగ్లో. కానీ పెద్ద హీరోల నుంచి వచ్చేవాళ్ళు ఇమీడియట్గా ఐస్ ఉంటాయి వాళ్ళ మీద.
అవును,
అది నువ్వు ఎంత ట్రైనింగ్ స్కూల్స్కి వెళ్ళినా ఎవ్వరు నేర్పించలేరు సార్.
అవి ఎవరు నేర్పించలేరు.
మనమే స్లోగా నేర్చుకుంటూ నేర్చుకుంటూ you become a better person.
Than a better actor ముందు must become a better person కదా.
Yeah both, yeah
అప్పుడు కదా నిన్ను నీ తాలూకా పర్సనాలిటీ బయటకు వచ్చేది.
పర్సనాలిటీ ఈ రోజుల్లో ఇప్పుడున్న మీడియాకి పర్సనాలిటీ కూడా ఇంట్రెస్టింగ్గా ఉండాలి. లేకపోతే ఎందుకంటే ఇలా పెట్టిన వెంటనే ఒకప్పుడు రోజులు అయితే కనుక లైవ్లు లేవు, రికార్డ్ చేసి పంపించేవాళ్ళు దూరదర్శన్. ఈ రోజుల్లో ఏంటంటే ఇలా బయటికి వెళ్ళామంటే ఫోన్ వస్తుంది, ఇలా బయటకు మైక్ పెడతారు, క్వశ్చన్ అడుగుతారు, then your personality comes out.
Exactly.
So ఈ చాలామంది ఆ పర్సనాలిటీ వల్ల గెట్ ఆన్ అయిపోయారు. బయట ఉన్న క్రేజ్, బయట ఉన్న మాట్లాడే తీర్లు అది అట్రాక్ట్ అయిపోయి సినిమాలకు వచ్చి సినిమాల్లో పెద్ద గొప్పగా లేకపోయినా సరే అట్రాక్ట్ అయిన ఉన్నారు. అట్ the same time ఏంటంటే బయట పర్సనాలిటీ కొద్దిగా వీక్గా ఉండడం వలన, వీక్ అంటే వీక్ కూడా కాదు, they are not very, వాళ్ళని ఏదో ఎక్స్ట్రాగా అట్రాక్ట్ చేయడం కన్నా సాఫ్ట్గా, నీట్గా, సూపర్గా ఉండే వాళ్ళని అంత ఈజీగా మరి మళ్ళీ స్క్రీన్ మీద బాగుండొచ్చు, వాళ్ళు ఎక్సర్సైజ్ చేయొచ్చు. సో ఈ రోజుల్లో యాక్టింగ్తో పాటు you have to have a personality that attracts people off screen also.
Exactly. అది భలే మాట్లాడాడు రా sudheer అని ఎక్కడో నువ్వు ఏ ఫంక్షన్ అంటే అప్పుడు కనెక్ట్ అవుతావు.
అంటారు, అప్పుడు వెళ్తారు. అవును,
ఇప్పుడు సినిమా గురించి, రేపు రిలీజ్ అవుతున్న సినిమా గురించి నువ్వు ఎంతసేపు ఏం చెప్పినా కూడా, because every hero says the same thing for their respective film.
అది చెప్పే విధానంలో కూడా ఒక ఇంట్రెస్టింగ్ వేలో వాళ్ళని మెస్మరైజ్ చేసి, ఇప్పుడు కట్ చేస్తే ఈ సీన్, కట్ చేస్తే ఆ సీన్ అని చెప్తున్నారు డైరెక్టర్ మాకు.
అదే డైరెక్టర్ పడగొట్టి.
అట్లా ఆ టైప్లో ఆడియన్స్ చెప్తే మేబీ వాళ్ళు కూడా వస్తారేమో. వచ్చి దాని తర్వాత కొంతమంది. సో the best thing ఏంటంటే ట్రైలర్ చూడండి, ఎవరిని ఆలోచించద్దు, మేము చెప్పే కూడా వద్దు. ఇప్పుడు Harom Hara నేను అదే చెప్తున్నా, నేను చెప్తున్నానని లేకపోతే మీరు చెప్తున్నారని లేకపోతే వాళ్ళు ఎవరో చెప్పారని కాకుండా ట్రైలర్ చూడండి, పాటలు చూడండి, మీకు కనిపిస్తుంది క్లియర్గా ఎంత ఎంత స్పెండ్ చేసి ఉంటాం, ఎలాంటి అవుట్పుట్తో వస్తున్నాం అని మీ ట్రైలర్ చూస్తే అర్థమైపోద్ది.
అవును, మీ ట్రైలర్ బాగుంది బా, నిజంగానే.
అది చూసి వచ్చేసేయండి చాలు. ట్రైలర్ సాంగ్స్ కూడా ఉన్నాయి సార్.
ట్రైలరు సాంగ్స్ బాగున్నాయి.
యా,
నీ డైలాగ్ ఏదో తగ్గేదేలే డైలాగ్ లాగా, చెప్పేదేంలే ఇంక చేసేదే అని చేసేదే, అది బాగా కనెక్ట్ అయింది.
ఇంక చెప్పేదేలే, చేసేదే.
ఇప్పుడు ఏదైనా జనరల్ డిస్కషన్లో కూడా కొంతమంది అండర్ నేను విన్నా ఈ మధ్య నీ ట్రైలర్ వచ్చాక.
ఓకే, ట్రైలర్లో పెట్టలేదు కాబట్టి సపరేట్గా రిలీజ్ చేసాం అది.
అదే అది వన్స్ it is release, కొంతమంది ఊరికే సరదాగా మాట్లాడుతున్నప్పుడు కూడా ఏంటి ఏం చేయబోతున్నా అంటే చెప్పేదేంలే ఇంక చేసేదే అని, అది బాగానే కనెక్ట్ అయింది.
yeah. <laughs>